ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా కన్య రాశి వారికి సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో వీరి గురించి ఎవరికీ తెలియని గుండె పగిలే నిజాలు బయటపడబోతున్నాయి. అవేంటి అన్నది ఒంటరిగా వీడియో చూడండి. అయితే కన్య
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
కన్య రాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడండి. మీ గురించి మీకే తెలియని నిజాలను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే కన్య రాశి వారు మీ యొక్క జీవితంలో కనుక కష్టాలు ఉన్నట్లయితే, లేదంటే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి గురించి మీరు నిజాలు తెలుసుకోవాలి అనుకుంటే కూడా వీడియోని ఖచ్చితంగా చూడండి. కన్య రాశి వారికి ఈ వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ యొక్క కన్య రాశి వారి గురించి ఎవరికి తెలియని నిజాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం, వీరి యొక్క మనస్తత్వం ఎలాంటిది అనేది చూసుకుంటే వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అంతేకాకుండా వీరి యొక్క జీవన శైలి, జీవన రహస్యాలను విశ్లేషించడంలో ఒక అద్భుతమైన సాధనం. పన్నెండు రాశుల్లో కన్యరాశి వారు అత్యంత రహస్యభరితమైన వారు, గాఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. గుండెలు పగిలే సత్యాలను దాచిన రాశి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు బయటకు చాలా బలంగా కనిపించినా లోపల ఎంతో నాజూకైన భావాలను కలిగి ఉంటారు. వీరి మనసు ఒక సముద్రం లాగా ఉంటుంది. బయటకు ప్రశాంతంగా కనిపించినా కానీ లోపల తుఫానులు ఎప్పుడూ కూడా దాగి ఉంటాయి. ఇప్పుడు మనం కన్య రాశి వారి గురించి ఎవరికి సులభంగా తెలియనటువంటి తొమ్మిది గుండె పగిలే నిజాల గురించి విశితంగా పరిశీలించుకుందాం.
దాంట్లో ఒకటి అత్యంత లోతైన భావోద్వేగాలు, కానీ బయట పెట్టరు. కన్యరాశి వారు సహజంగానే చాలా గాఢమైన భావాలను కలిగి ఉంటారు. ప్రేమ, ద్వేషం, కోపం, కరుణ వీటిని వారు చాలా లోతుగా అనుభవిస్తారు. కానీ సమస్య ఏంటంటే వారు తమ భావాలను బయట పెట్టుకోరు. ఒకరు వీరిని బాధ పెట్టినా సరే, తాము ఏడ్చినా సరే, లోపల విచారంతో మాడిపోతున్నా సరే మీరు అది బయటికి చెప్పలేరు. అందుకే చాలాసార్లు వీరి హృదయం పగిలిపోయినా ప్రపంచానికి నవ్వుతూ కనిపిస్తారు. వీరి నిశ్శబ్దం వెనక దాగి ఉన్న బాధను చాలామంది గుర్తించలేకపోతారు. ఇది వారికి సంబంధించినటువంటి ఒక నిజం. ఇక రెండవ నిజం వచ్చేసి ప్రేమలో పూర్తిగా కరిగిపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కన్యరాశి వారు ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో పూర్తిగా లీనమైపోతారు. వారికి సగం ప్రేమ సగం దూరం అనే ఆలోచన అస్సలు ఉండదు. ఎవరినైనా సరే జీవిత భాగస్వామిగా అనుకుంటే ఆ వ్యక్తికి వంద శాతం అంకితమైపోతారు. ఆ అంకిత భావమే కొన్నిసార్లు వారికి గుండె పగిలేలా చేస్తుంది. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా వారిలాంటి లోతైన ప్రేమతో ఉండదు. తాము ఇచ్చినంతగా ప్రేమ తిరిగి రాకపోతే వీరి మనసు ముక్కలవుతుంది. బయటకు బలంగా కనిపించినా లోపల మాత్రం కరిగిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వాన్ని కన్యరాశి వారు కలిగి ఉంటారు. అయితే వీరి గురించి తెలుసుకోవాల్సినటువంటి మూడవ నిజం ఏంటంటే గనక మోసం వీరికి ప్రాణాంతకరమైన గాయాన్ని కలిగిస్తుంది. కన్యరాశి వారికి నమ్మకం అంటే చాలా పెద్ద పదం. ఒకరిని నమ్మితే ఆ వ్యక్తిని జీవితాంతం నమ్ముతూనే ఉంటారు. కానీ ఒకసారి వారు నమ్మిన వ్యక్తి మోసం చేస్తే అది వారి హృదయానికి బాణంలాగా గుచ్చుకుంటుంది. మోసాన్ని వారు ఎప్పటికీ మర్చిపోలేరు. బయటకు ఏమీ చెప్పకపోయినా సరే లోపల ఆ బాధను జీవితాంతం అనుభవిస్తూనే ఉంటారు. ఇది వారిని అనేక సార్లు కఠినంగా మారుస్తుంది. నిజానికి లోపల వారు గుండె పగిలిపోయి ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం గురించి కూడా బయటి వ్యక్తులకి అసలు కనిపించదు. ఇక నాలుగవ నిజం వచ్చేసి స్వీయ త్యాగం. కానీ గుర్తింపు రాకపోవడం. కన్యరాశి వారు తమకిష్టమైన వారికి త్యాగం చేయడంలో అసలు వెనకంజ వెయ్యరు. స్నేహితులు, కుటుంబ జీవిత భాగస్వామి కోసం తాము ఏదైనా కోల్పోవడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. కానీ సమస్య ఏంటంటే వారి త్యాగానికి గుర్తింపు కానీ లేదా కృతజ్ఞత కానీ రావడం చాలా అరుదు. ఒకవేళ గుర్తింపు రాకపోతే లోపల చాలా విచారంతో నిండిపోతారు. కానీ నేను ఇంత చేశాను కానీ ఎవరు అర్థం చేసుకోలేదు అనే బాధను కలిగి ఉంటారు. కానీ వారు ఆ విషయాన్ని బయటకు చెప్పుకోలేకపోతారు. ఈ యొక్క మనస్తత్వం గురించి కూడా బయట వ్యక్తులకి ఎవరికి తెలియదని చెప్పుకోవాలి. ఇక ఐదవ నిజం వచ్చేసి అసహనంతో కూడిన ఒంటరితనం. కన్యరాశి వారు లోపల చాలా ఒంటరితనంతో ఉంటారు. చాలా మందితో కలిసిపోగలిగినా కానీ తమ నిజమైన మనసు ఎవరితోనూ పంచుకోలేకపోతారు. ఈ కారణంగా వారు ఎప్పుడూ కూడా ఒక రహస్యమైన ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది వీరి యొక్క మనసుని కొంత కొంతగా పగలగొడుతూ ఉంటుంది. బయట వాళ్ళు ఈ వ్యక్తి బలంగా ఉన్నాడు అనుకుంటారు, కానీ నిజానికి వారి లోపల ఎప్పుడూ ఒక శూన్యత అనేది ఉంటుంది. ఈ విధంగా అసహనంతో కూడినటువంటి ఒంటరితనాన్ని ఈ యొక్క కన్యరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఆరవ నిజం వచ్చేసి ప్రతీకారం కోరిక, కానీ హృదయ బాధ.
కన్య రాశి వారు ఒక్కసారి ఎవరైనా అన్యాయం చేస్తే ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటారు. కానీ ఆ ప్రతీకారం వెనుక అసలు కారణం ఏంటంటే వారిని లోపల గాయపరిచినటువంటి బాధ. వారు ప్రతీకారం తీర్చుకున్నా కానీ వారి హృదయంలోని గాయం మాత్రం అలాగే మిగిలిపోతుంది. అందుకే ప్రతీకారం తీరినా కానీ వారి గుండె శాంతి పొందదు. ఈ నిజం చాలా మందికి తెలీదు, కానీ ఇది వారికి చాలా గుండె పగిలేటువంటి బాధ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతీకారం యొక్క వాంఛను కలిగి ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతీకారాన్ని తీర్చుకుంటారు, కానీ వారి హృదయంలో కలిగినటువంటి బాధ మాత్రం అది ఎప్పటికీ పోదు. ఇక మరొక నిజం ఏంటి అంటే గనక గతాన్ని మర్చిపోలేకపోవడం. కన్య రాశి వారు తమ జీవితంలో ఎదుర్కొన్న చేదు అనుభవాలను సులభంగా అస్సలు మర్చిపోలేరు. చిన్న చిన్న సంఘటనలు అయినా సరే వారి మనసులో శాశ్వతమైనటువంటి ముద్రను వేసుకుంటాయి. ఒకసారి హృదయం పగిలితే వారు ఆ గాయం నుండి సంవత్సరాల తరబడి ఆలోచిస్తూనే ఉంటారు. ఈ గతపు జ్ఞాపకాలు అనేవి వారిని రాత్రులు నిద్ర కూడా పోనివ్వవు. ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్న ఎప్పుడూ వారిని వెంటాడుతూ ఉంటుంది. ఈ విధంగా గతాన్ని మర్చిపోలేకపోతూ ఉంటారు. కానీ వీరి గురించి ఈ నిజం మాత్రం బయటి వ్యక్తులకి అస్సలు తెలియదు. అలాగే వీరి గురించి బయట వ్యక్తులకు తెలియనటువంటి మరొక నిజం ఏంటంటే తమ నిజ స్వరూపం అంటే నిజ స్వభావం దాచుకోవడం. అంటే కన్యరాశి వారు తమ నిజ స్వభావాన్ని ప్రపంచానికి అస్సలు చూపించరు. లోపల ఎంత బలహీనంగా ఉన్నా సరే బయటికి మాత్రం బలంగా నటిస్తారు. వారు ఏడ్చినా బాధపడ్డా ఇతరులకు కనిపించనివ్వకుండా చేస్తారు. ఈ కారణంగా చాలా మంది వీరి యొక్క బాధను అసలు గుర్తించలేకపోతారు. కానీ ఈ ముసుగు వెనక ఒక పగిలిపోయిన గుండె ఎప్పుడు దాగి ఉంటుంది. ఇక కన్యరాశి వారి గురించి బయట వ్యక్తులకు తెలియనటువంటి మరొక నిజం ఏంటంటే గనక ప్రేమలో పడిపోవడమే పెద్ద కష్టం. కన్యరాశి వారి యొక్క జీవితంలో ప్రేమ అనేది ఒక పునాది లాంటిది. వారు ఒకరిని నిజంగా ప్రేమిస్తే ఆ వ్యక్తి తెలియకుండానే, వీరు లేకుండానే జీవితాన్ని అసలు ఊహించుకోలేరు. కానీ ఏదైనా కారణంతో ఆ వ్యక్తి దూరం అయితే మాత్రం అది వారి యొక్క జీవితంలోని అతిపెద్ద గాయంగా మారుతుంది. విడిపోవటాన్ని వారు అస్సలు సులభంగా తీసుకోలేకపోతారు. బయటికి సంతోషంగా నటించినా కానీ లోపల మాత్రం ప్రతిరోజు చనిపోతూ ఉంటారు. ఈ విధంగా కన్యరాశి వారు బలంగా కనిపించే యోధులుగా బయటికి వ్యక్తులకి కనిపిస్తారు. కానీ వారి గుండె మాత్రం ఒక గాజు బొమ్మ లాంటిది. ఒక్కసారి పగిలితే మళ్ళీ మామూలు రూపంలోకి రాదు. వారి గురించి ఎవరికీ తెలియని నిజాలు చాలానే ఉన్నాయని చెప్పుకోవాలి. భావాలను బయట పెట్టుకోవడం, ప్రేమలో పూర్తిగా లీనమైపోవడం, మోసం వారికి పెద్ద గాయం కావడం, త్యాగం చేసి గుర్తింపు రాకపోవడం, ఒంటరితనం వారిని వెంటాడటం, ప్రతీకారం వెనక దాగి ఉండటం అంటే బాధ వెనక వీరు దాగి ఉండటం, గతాన్ని మర్చిపోలేకపోవడం, నిజ స్వభావాన్ని దాచుకోవడం, ప్రేమలో విడిపోయి పెద్ద కష్టాన్ని అనుభవించడం, ఈ విషయాల గురించి బయటి వ్యక్తులకి తెలియదు. కానీ వీరి మనసులో మాత్రం చాలా గుండె పగిలే బాధను అనుభవిస్తూ ఉంటారు. ఈ విధంగా కన్య రాశి వారి యొక్క జీవితంలో బయట వ్యక్తులకు తెలియని గుండె పగిలే నిజాలు ఉంటాయి. అయితే కన్య రాశి వారు నిత్యం శివారాధన చేసుకోవడం ద్వారా సత్ఫలితాలను పొందుతారు. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోకూడదు. మీరు చేసే ప్రతి విషయంలో, ప్రతి పనిలో కూడా ఏకాగ్రత అనేది మరీ ముఖ్యం. ఏకాగ్రతతో చేస్తే ఏ పనైనా సరే సఫలీకృతం అవ్వకుండా ఉండదు.
అయితే ఈ తొమ్మిది గుండె pagile నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరి సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలో కన్యరాశి వారు తెలుసుకోవాలి అనుకునే నిజాలు ఏంటి అని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలా కన్యరాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారంటే వాడికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.